నమస్తే మేడం, పోలూరు పద్మ గారు రాజకీయాల్లోకి ఎందుకు రావాల్సి వచ్చింది? మేడం, మీరు రాజకీయాల్లోకి వచ్చే ముందు వేరే పార్టీ ఆప్షన్ ఏదైనా పెట్టుకున్నారా, లేక వైఎస్ఆర్సీపీ మాత్రమేనా? మేడం, ప్రస్తుతానికి మీరు కౌన్సిలర్గా, వైస్ చైర్మన్గా మీ వర్క్ మీకు హ్యాపీగా ఉందా? ఎలా అనిపిస్తుంది? మీ ఇంటర్వ్యూ ప్లాన్ చేసే ముందు నేను మీ వార్డులో తిరగడం జరిగింది. అక్కడ నాకు ఎక్కువగా ప్రజలు చెప్పిన సమస్యలు ఏంటంటే డ్రైనేజ్ సమస్య ఒకటి, దోమల సమస్య. వాటిని మీరు ఎలా సాల్వ్ చేయబోతున్నారు?
ఒక ప్లాన్ తోటి వెళ్తున్నామండి. ఎందుకంటే
మేడం, ఇంటర్నల్గా మీకున్న రిపోర్ట్ ప్రకారం మీ ఎమ్మెల్యే గారి పరిస్థితి మేడం, ఎలా గెలుస్తారా? మేడం, సూళ్లూరుపేట పరంగా మీకు తెలిసే ఉంటుంది, టీడీపీ ఉమెన్ క్యాండిడేట్ని ఎమ్మెల్యేగా నిలబెట్టారు. దానిపై మీ అభిప్రాయం ఏంటి?
ఎమ్మెల్యేగా నిలబెట్టారు అంటే ఒక మహిళని
నమస్తే మేడం, పోలూరు పద్మ గారు రాజకీయాల్లోకి ఎందుకు రావాల్సి వచ్చింది?
దేవుని దయ, నా భర్త ప్రోత్సాహంతో రాజకీయాల్లోకి వచ్చాను.
మేడం, మీరు రాజకీయాల్లోకి వచ్చే ముందు వేరే పార్టీ ఆప్షన్ ఏదైనా పెట్టుకున్నారా, లేక వైఎస్ఆర్సీపీ మాత్రమేనా?
వైఎస్ఆర్సీపీ మాత్రం.
ఎందుకని మేడం?
నాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నా భర్త కడపలో ఆయన కాంట్రాక్ట్ పనులకని వెళ్ళారు. అప్పటికి ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీ ఇంకా స్టార్ట్ చేయలేదు. సాక్షి ఓపెనింగ్లో నేను జగన్మోహన్ రెడ్డి గారిని చూడటం జరిగింది. ఆయన్ని ఫస్ట్ చూడటం. ఈయన అప్పుడు అక్కడ కాంట్రాక్ట్ పనుల మీద వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నా భర్తను పలకరించిన విధానం, ఆయన దగ్గరికి వెళ్ళి కలిశారనమాట. అక్కడ వెళ్ళి కలిసినప్పుడు ఆయన పలకరించిన విధానం, ఆయన చెప్పినప్పుడు నాకు అట్లా అట్రాక్ట్ అయ్యాను ఆయన గురించి. తర్వాత ఇంకా వైఎస్ఆర్సీపీ తర్వాత సాక్షి పెట్టారు. సాక్షి పెట్టినప్పటి నుంచి కూడా నాకు అలాగ అభిమానం పెరుగుతూ వచ్చింది. తర్వాత ఇంకా ఈ అనుకోకుండా వైఎస్ఆర్ గారు చనిపోవటం, ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టడం, అట్లాగా నేను ఇంకా అట్లాగే నా అభిమానం పెరుగుతూ ఉంది. కానీ నాకు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయన్ని చూడాలి, ఎప్పటికైనా ఒకసారన్నా కలవాలి అని చెప్పి నేను అడుగుతూ ఉండేదాన్ని మా హస్బెండ్ని. అడుగుతూ ఉన్నప్పుడు తప్పకుండా తీసుకుని వెళ్తాలే ఏదో ఒక టైంలో అని చెప్పేవాళ్ళు. నాకు ఆ అవకాశం కోసం చూస్తూ ఉన్నాను. అనుకోకుండా ఇట్లాగా నాకు ఈ ఆప్షన్ రావటం, నేను ఇంకా సంతోషంగా ఇందులోకి రావటం, నా భర్త ప్రోత్సాహంతో నేను రావటం జరిగింది.
మేడం, ప్రస్తుతానికి మీరు కౌన్సిలర్గా, వైస్ చైర్మన్గా మీ వర్క్ మీకు హ్యాపీగా ఉందా? ఎలా అనిపిస్తుంది?
నాకు ఫుల్ హ్యాపీగా ఉంది. ఎందుకంటే నా దగ్గరికి వచ్చిన ఏ సమస్య అయినా కూడా నేను 24 అవర్స్లో చేయటానికే ట్రై చేస్తాను. ఒకవేళ అది కుదరని పక్షాన 1-2 రోజులు అంతే, నేను తప్పకుండా చేస్తాను. ఏ వర్క్ అయినా కొంచెం కష్టమైనవి అయితే కొంచెం లేట్ అవుతుంది, కానీ వెంట వెంటనే అంటే నేను వెంటనే చేసేస్తాను, ట్రై చేస్తాను. ఇప్పటి వరకు అట్లాగే జరుగుతుంది వార్డు
మీ వార్డులో మీరు కౌన్సిలర్ అయ్యాక జరిగిన డెవలప్మెంట్స్ ఏంటి మేడం?
డెవలప్మెంట్. ఇప్పుడు రోడ్స్ కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, అట్లాగా 1,20,00,000 వర్క్ చేయటం జరిగింది. నేను కౌన్సిలర్ అయినప్పుడు నేను మామూలుగా కృతజ్ఞతగా అందరికీ స్వీట్స్ అవి పట్టుకుని వెళ్ళి కొంతమందికి ఇచ్చాను. నేను అందరికీ ఇలా టోటల్గా కొంతమందికి ఇచ్చినప్పుడు ఎక్కడ చూసినా గుంతలు గుంతలుగా రోడ్లన్నీ, ఎక్కడ చూసినా అసలు నడవటానికి వీలు లేకుండా డ్రైన్ సిస్టమ్ అయితే అస్సలు బాగలేదు. రోడ్లు అయితే అసలు ఎంత అధ్వానంగా ఉన్నాయంటే అసలు లేవు అసలు రోడ్లు. వాళ్ళు వెళ్ళినప్పుడు కూడా ఎవరమ్మా ఇలాగా ఈ రోడ్లు చూడండి అన్నప్పుడు కూడా నాకు చాలా బాధేసింది. నేను 1-2 సార్లు అక్కడ పడిపోబోయాను కూడా ఆ రోడ్ల మీద నడుస్తా కూడా. అంత అధ్వానంగా ఉన్న రోడ్స్ని ఈరోజు 1,30,00,000 పెట్టి మెయిన్గా ఉన్న రోడ్స్ అన్నీ ఆల్మోస్ట్ వేయటం జరిగింది. డ్రైన్లు కూడా వేయటం జరిగింది. ఇంకా కొంచెం ఉన్నాయి, అవి కూడా నేను ఈ 2 ఇయర్స్లో చేయటానికి ట్రై చేస్తాను.
మేడం, మీ ఇంటర్వ్యూ ప్లాన్ చేసే ముందు నేను మీ వార్డులో తిరగడం జరిగింది. అక్కడ నాకు ఎక్కువగా ప్రజలు చెప్పిన సమస్యలు ఏంటంటే డ్రైనేజ్ సమస్య ఒకటి, దోమల సమస్య. వాటిని మీరు ఎలా సాల్వ్ చేయబోతున్నారు?
ఒక ప్లాన్ తోటి వెళ్తున్నామండి. ఎందుకంటే ఈ షార్ వాళ్ళ వల్ల మాకు అది డ్రైన్ కట్టినా కూడా ఎక్కడికి తీసుకుని వెళ్ళి దాన్ని ఎండ్ చేయాలో అర్థం కావటం లేదు. దానివల్ల మేము కొంచెం ఆలోచించాల్సి వస్తుంది. ఎక్కడికక్కడ డ్రైన్లు అయితే మేము ప్లాన్ చేస్తున్నాం, కానీ ఆ వాటర్ అంతా, వేస్టేజ్ వాటర్ అంతా ఎక్కడికి తీసుకుని వెళ్ళి కలపాలి మెయిన్ ప్రాబ్లము. దానికి తోడు ఏంటంటే అక్కడ రియల్టర్స్ ఇష్టానుసారంగా అది వాళ్ళు ప్లాన్ లేకుండా ఏం లేకుండా వాళ్ళు కట్టేసుకోవటం వల్ల ఆ వాటర్ ఎక్కడికి తీసుకుని వెళ్ళాలో అర్థం కావటం లేదు. దాని మీద ఒక మాస్టర్ ప్లాన్ తోటి వెళ్తాం మేము.
మేడం, ఇంకోటి, వైస్ చైర్మన్గా మీరున్న హయాంలో ఈ వర్క్ నాకు హ్యాపీగా అనిపించింది, సూళ్లూరుపేటలో జరిగిన ఈ డెవలప్మెంట్ అంటే ఏం చెప్తారు మేడం?
నా వార్డు పరంగా తీసుకుంటే నాకు సాటిస్ఫాక్షన్గానే ఉంది.
మీ వార్డు కాకుండా
నా వార్డు కాకుండా ఈ రోడ్లు కానివ్వండి, ఏది కానివ్వండి, 5 years 10 years back కానీ చాలా అధ్వాన్నంగా ఉండేవి. సెంట్రల్ లైటింగ్ నాకు చాలా ఫుల్ సాటిస్ఫాక్షన్. మళ్ళీ లాస్ట్ మంత్ 5,13,00,000 హాస్పిటల్, అదైతే అసలు ఫుల్ సాటిస్ఫాక్షన్ నాకు. అట్లాగా చాలా డెవలప్ అయింది. 65 కోట్లకు పైగా కళ్ళతో నేను చూశాను నేను ఇక్కడికి వచ్చాక. అంటే ఎమ్మెల్యే గారు చేయటం అది ఈ మున్సిపాలిటీ పరంగా 65 కోట్లకు పైగా చేయటం జరిగింది. అది నాకు ఫుల్ సాటిస్ఫాక్షన్గానే ఉంది.
మేడం, మాకు తెలిసినంత వరకు మీ ఫ్యామిలీలో మీరే ఫస్ట్ ఉమెన్ పొలిటీషియన్. మీ ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంటుంది మేడం?
నాకు ఫ్యామిలీ పరంగా అందరూ బాగానే ఎంకరేజ్ చేస్తారు. అందులో నాకు షాడో లాగా నా భర్త బాగా ఎంకరేజ్ చేస్తారు. నా షాడో అని చెప్పుకోవాలి ఆయన్ని. ఏంటంటే అన్ని విషయాల్లో కూడా తను ఫుల్ ఎంకరేజ్ నాకు.
మేడం, మీరు వైస్ చైర్మన్ కాబట్టి నాకున్న ఒక చిన్న డౌట్తో ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. స్టేట్ మొత్తం మీద కూడా ఈ సమస్య ఉందని నా వరకు సమాచారం.
ఏ సమస్య అండి?
అంటే వైఎస్ఆర్ పెన్షన్ చాలామందికి క్యాన్సిల్ చేయబడిందని చెప్పి బయట ఒక టాక్ ఉంది మేడం.
ఎప్పుడు క్యాన్సిల్ చేయబడింది
ఏ రీజన్స్ వల్ల మేడం? అంటే కొన్ని మందికి, అందరికీ కాదు.
అంటే కొంత సాంకేతిక లోపాలతోటి ఇప్పుడు ఈ మీటర్స్ ప్రాబ్లం వల్ల కానివ్వండి, లేకపోతే ల్యాండ్ ఇంత ల్యాండ్ అని ఉండాలి ఆ ప్రాబ్లం వల్ల కానివ్వండి, లేకపోతే అంతేగాని కావాలని అయితే ఎవరు కూడా అట్లా చేయటం లేదు. ఎందుకంటే వాలంటీర్స్ అందరూ వెళ్తున్నారు, చూస్తున్నారు, వాళ్ళు ఏమేం కావాలో వాళ్ళకి అర్హత ఉందంటే ఎవ్వరూ కూడా సపోర్ట్ చేయకుండా ఎవరు ఇది లేకుండా వాళ్ళే అన్నీ రాసేస్తున్నారు. కాబట్టి నేనైతే అది కరెక్ట్ అనుకోవట్లేదు.
మేడం, స్టేట్ వైడ్గా వైసీపీకి ఎన్ని సీట్స్ రాబోతున్నాయి మేడం రాబోయే ఎలక్షన్లో?
మా నాయకులైతే why not 175కి 175 అంటున్నారు. ఆయన ఏదన్నా అది ఇప్పటి వరకు కరోనా టైం నుంచి కరోనాతో సహజీవనం చేయాలి అని చెప్పారు. అది అట్లాగే అయింది. అందరూ హేళనగా మాట్లాడారు ఆ మాటకి. కానీ మన పిఎం గారు కానివ్వండి, WHO health world health organisation కానివ్వండి, అవి చెప్పాక కామ్ అయ్యారు. అట్లాగే ఏది చూసుకున్నా కూడా ఆయన అన్నది ఏది కూడా రాంగ్ కావాలి ఇప్పటి వరకు. కాబట్టి why not 175 175 అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మంచి పనులు చేశారు, వస్తారని.
మేడం, ఇంటర్నల్గా మీకున్న రిపోర్ట్ ప్రకారం మీ ఎమ్మెల్యే గారి పరిస్థితి మేడం, ఎలా గెలుస్తారా?
మా ఎమ్మెల్యే గారి గురించి అయితే నేను కొంచెం సుదీర్ఘంగానే చెప్పాలి. ఎందుకంటే ఆయన గురించి నేను మామూలుగా వింటమే కానీ చూడలేదు. ఒక 2 టైమ్స్ అనుకుంటా నేను ఈ కౌన్సిలర్ వైస్ చైర్మన్ అవ్వకముందు ఆయన జస్ట్ ఒక 5 minutes ఒకసారి ప్రచారానికి వచ్చినప్పుడు ఇంటికి వచ్చినప్పుడు మాట్లాడారు. ఇంకోసారి అట్లా మాట్లాడినప్పుడు ఆయన గురించి విన్నాను అంతేగాని అంత ఇదిగా నాకు ఆయనతో పరిచయం లేదు. కానీ ఈ 3 years జర్నీలో ఆయన గురించి నేను పర్సనల్గా చూసినప్పుడు ఆయనలో ఉన్న సింప్లిసిటీ కానివ్వండి, లేకపోతే ఒక మాట్లాడే విధానం కానివ్వండి, అవి నాకు చాలా నచ్చినాయి. జస్ట్ నాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే పిచ్చి అభిమానం, ఎంత అంటే చెప్పలేను, అంత ఇష్టం నాకు. ఆ తర్వాత అదే ఆ అభిమానం మా ఎమ్మెల్యే గారు అంటే కూడా అదే అభిమానం. ఏంటంటే నీతికి, నిజాయితీకి, నిబద్ధతకి ఆయన మారిపోయారు. ఏ విషయంలో కూడా ఇప్పటి వరకు నేను ఎవరో చెప్పడం కాదు, నా ఓన్ ఒపీనియన్, నేను చూశాను ఆయన్ని. ఈ గడప గడప ప్రోగ్రాంలో ఆయన తిరుగుతున్నప్పుడు కానివ్వండి, లేకపోతే ఎవరితోటన్నా మాట్లాడే విధానం కానివ్వండి, ఆయన గురించి ఇతరులు చెప్పుకునే విధానం నాకు చాలా నచ్చింది. ఆయన ఏంటంటే 60,000 ఓట్ల మెజార్టీ కాదు, ఇంకా ఎక్కువ వస్తారు ఈసారి అని నా అభిప్రాయం.
మేడం, సూళ్లూరుపేట పరంగా మీకు తెలిసే ఉంటుంది, టీడీపీ ఉమెన్ క్యాండిడేట్ని ఎమ్మెల్యేగా నిలబెట్టారు, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
ఎమ్మెల్యేగా నిలబెట్టారు అంటే ఒక మహిళని, అది దాని గురించి నేనేం కామెంట్ చేయను. ఏంటంటే వాళ్ళు ఎంత ప్రయారిటీ ఇస్తారు ఉమెన్కి అనేది అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళు మాటల్లో కానివ్వండి, పనుల్లో కానివ్వండి, ఎందులో కూడా మహిళలకి ఎప్పుడూ ప్రాధాన్యత ఇచ్చింది లేదు, వాళ్ళు ఇచ్చింది లేదు. కాకపోతే ఇక్కడ వాళ్ళు ఎలాగో మనం గెలిచేది లేదు కదా అన్న ఉద్దేశంతో ఏమన్నా ఇచ్చుంటారు. దాని గురించి నేనేం కామెంట్ చేయటం లేదు. చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, ఇంకా వాళ్ళు ఎవరెవరితో పొత్తులు పెట్టుకున్నారో వాళ్ళు ఎవరు చూసినా కూడా ఉమెన్కి వాళ్ళు అసలు రెస్పెక్ట్ ఇచ్చే మాటలు కానివ్వండి ఏమీ లేవు వాళ్ళకి. కానీ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఎలాగో ఎమ్మెల్యే గారి మీద ఎవరినో ఒకరు నిలబెట్టాలి కాబట్టి నిలబెట్టారు అని నా ఓన్ ఒపీనియన్.
మేడం, స్టేట్ వైడ్గా వైసీపీ స్కీమ్స్లో ఏది ప్రజల్లోకి ఎక్కువగా పోయిందని మీరు అనుకుంటున్నారు?
నాకైతే బాగా నచ్చిన స్కీము విద్య. దీనికి ఇప్పుడు అమ్మఒడి తీసుకోండి, విదేశీ విద్యా దీవెన కానివ్వండి, విద్యా కానుక కానివ్వండి, లేకపోతే మరి ఈ జగనన్న విద్యా కానుక, విద్యా దీవెన ఇలాంటివి ఉన్నాయి కదా, అన్నీ దీనికి పెడుతున్న విద్య మీద పెడుతున్నది నాకు చాలా ఇష్టమైన ఇది. ఎందుకంటే భావితరాలు బాగుండాలి అన్న ఉద్దేశంతో వాళ్ళకి ఏమీ ఓటు లేదు, అయినా కూడా జగన్ గారు ఆ పిల్లలు బాగుంటే కుటుంబాలు వాళ్ళు పేదరికం నుంచి బయటకు వస్తారన్న ఒకే ఒక ఉద్దేశంతో ఆయన అలా తీసుకుని రావటం, వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం కానివ్వండి, లేకపోతే ఐబీ కరిక్యులం తోటి మరి ఇంటర్నేషనల్ వైడ్గా తీసుకొస్తున్నారు, అవన్నీ తీసుకొస్తున్నారు. అలా తీసుకొచ్చి ఇప్పుడు వాళ్ళకి ఎంత చక్కగా ఇంగ్లీష్ మీడియం ద్వారా వాళ్ళకి నాడు నేడు ద్వారా ఈ రోజు ఇది వరకు ఎట్లా ఉన్నాయి స్కూల్స్, ఇప్పుడు ఎట్లా ఉన్నాయి స్కూల్స్, ఈ టాయిలెట్స్ కానివ్వండి, మరి డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, ఈ బెంచెస్ ఇవన్నీ కూడా ఎంత చక్కగా ఉన్నాయి. వాళ్ళ యూనిఫాము, బెల్ట్, షూస్, బ్యాగ్స్ వాళ్ళని చూస్తుంటే ఎంతో ముచ్చటేస్తుంది. ఈరోజు కార్పొరేట్ స్కూల్స్కి, కాన్వెంట్ స్కూల్స్కి ఏ మాత్రం తీసుకోకుండా వాళ్ళు చక్కగా వెళ్తున్నారు, వెళ్ళే వాళ్ళు చక్కగా చదువుకుంటున్నారు. వాళ్ళు ఒక ఇంజనీర్ గానో డాక్టర్స్ గానో వాళ్ళు అయ్యి వాళ్ళు వచ్చారంటే ఆ పేదరికం శాశ్వతంగా నిర్మూలమవుతుంది. ఈరోజు పేదరికం తగ్గాలంటే ఏవేవో చెప్తున్నారు కానీ ఆచరించటం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే శాశ్వత నిర్మూలనగా మరి విద్యను ప్రోత్సహిస్తున్నారు. సెకండ్ వైద్యం. ఇదివరకు వైద్యం హాస్పిటల్స్ చూస్తే ఎలుకలు పాములు తిరుగుతూ ఉండేవి. అట్లా కాకుండా ఈరోజు ఒక కార్పొరేట్ హాస్పిటల్స్ లాగా మరి ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్ కూడా అన్నీ ఎట్లాగా చేస్తున్నారో మనం అందరం చూస్తున్నాం, చదువుతున్నాం. ఇదివరకు ఇట్లాగేమి పోస్ట్ కార్డుల మీద రాసుకునేది లేదు కదా, ఇప్పుడు చేతిలో సెల్ ఫోన్ ఉంది, ఎక్కడ ఏ అభివృద్ధి జరిగినా తెలుస్తుంది. అట్లాగా ఈ వైద్యంకి ఇస్తున్న ఈ ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ కానివ్వండి, లేకపోతే మరి ఈ 25 లక్షల దాకా ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఇలాగ అన్నిటికంటే నాకు ఆశ్చర్యమైన విషయం ఏంటంటే ట్రైబల్ ఏరియాస్లో ఈ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ అని ఎవ్వరు కూడా ఆలోచించరు. ఆ గర్భిణీ స్త్రీలు వెళ్ళటానికి ఇబ్బంది అని చెప్పి వాళ్ళకి ఆ వెహికల్ ఏర్పాటు చేయటం జరిగింది. అలా తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ అని వెహికల్ ఏర్పాటు చేసి వాళ్ళు వెళ్ళేటప్పుడు మళ్ళీ వాళ్ళకి కొంత మనీ ఇచ్చి పంపించడం నాకు నిజంగా చాలా బాగుంటది. దానికి తోడు ఉత్తరాంధ్రలో ఉద్దానం, అందరూ ఉద్ధరిస్తాము ఉద్దానం అన్న వాళ్ళే కానీ ఏం చేసిన వాళ్ళు లేదు. కానీ ఈ రోజు చూస్తే ఆ ఉద్దానం ఎంత అసలు అక్కడ చనిపోవటం, జనాలు ఏం జరుగుతుందో తెలీదు. నేనైతే మీరు నమ్మరు, ఎడిటర్స్ కాలం నుంచి 10 years నుంచి దాన్ని చదువుతున్నా నేను పేపర్స్లో. ఎడిటర్స్ కాలం అని, లేకపోతే ఈ మిస్టరీ అని TV9 వాళ్ళు ఈ మిస్టరీ అని ఒకటి వేస్తారు, అందులో కానివ్వండి అలా అన్నిట్లో చూసా. కానీ ఎట్లా అసలు వీళ్ళు ఎందుకు చనిపోతున్నారు ఏంటి అన్న ఇదే చేశారు కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ ఇప్పటి వరకు దాని మీద ఫోకస్ పెట్టలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో వాళ్ళ బాధలు చూసి ఆ ఉద్దానం నిజంగా ఈరోజు అక్కడ ప్రజలు ఎంత చక్కగా ఉన్నారంటే 200 పడకల హాస్పిటల్ అత్యాధునిక ఆధునాతనంగా తీర్చిదిద్ది శాశ్వత నిర్మూలనగా ఆ వాటర్ వల్ల వాళ్ళకి ఇట్లా జరుగుతుందనేసి 700 కోట్లతోటి డ్రింకింగ్ వాటర్ ప్రతి ఇంటికి సప్లై చేస్తున్నారు. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం ఏదైనా శాశ్వతంగా అది కొనసాగాలి అన్న ఆలోచన విధానం, అది నాకు చాలా నచ్చుతుంది. ఈ వెల్ఫేర్ స్కీమ్స్ కానివ్వండి ఇవన్నీ, దానికి తోడు మహిళా సాధికారత. మూడోది ఏంటంటే వాళ్ళకి ఇస్తున్న ప్రాధాన్యత. ఇప్పుడు ఒక మంచి క్యాబినెట్లో వనిత గారు హోమ్ మినిస్టర్, మళ్ళీ రజనీ గారు, మరి అట్లా మంచి మంచి పోస్టుల్లో వాళ్ళని పెట్టి మహిళలకు ఒక సముచిత స్థానాన్ని ఇస్తున్నారు. ఈరోజు అన్ని చోట్ల మరి రిజర్వేషన్ బిల్ అని పార్లమెంట్లో కూడా పెట్టడం, కానీ మన ఆంధ్ర రాష్ట్రంలో 50% పైగా మరి మహిళలకి మరి ప్రాధాన్యత ఇచ్చారు. నేను ఇలా కూర్చుని మీతో మాట్లాడుతున్నానంటే అది జగనన్న ఇచ్చిన సముచిత స్థానమే కదా. మరి ఆయన ఇస్తున్న సముచిత స్థానం మహిళలు ఆయన ఎవ్వరు కూడా ఇవ్వటం లేదు. మా మహిళా సాధికారత మా నినాదం కాదు, మా విధానం అని ఆయన అన్నిటిలో కూడా ఆయన చెప్తున్నారు. మరి అలాగే రైతులకు కూడా విత్తనం వేసింది మొదలుకొని ఇంటికి తెచ్చే వరకు కూడా వాళ్ళని గైడ్ చేస్తూ మరి అన్ని రకాలుగా ఈ 4 పిల్లర్స్ ఆయన ఎంతో పటిష్టంగా పెడుతున్నారు. ఇంకా అలా చెప్పుకుంటా పోతే చాలా ఉంటాయి. దిశ తీసుకోండి, మహిళలకి దిశ చట్టం ద్వారా, దిశ మరి యాప్ ద్వారా 1,50,00,000 మంది ఈరోజు దిశ యాప్ని డౌన్లోడ్ చేసుకున్నారు. మరి ఎంత చక్కగా ఆయన చేస్తున్నారు. ప్రతిదీ ఒక ప్రణాళికబద్ధంగా ప్రతి ఇంటికి వెళ్ళి ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా స్కీమ్స్ అట్లా తీసుకొస్తున్నారు, ఇంటింటికి తీసుకొని వెళ్ళిస్తున్నారు. గ్రౌండ్ లెవెల్లో ఇవన్నీ నాకు చాలా అంటే అంటే సంతోషం కాదు, ఒక గర్వంగా ఫీల్ అవుతాను నేను. వైఎస్ఆర్సిపి పార్టీలో నేను ఉన్నందుకు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను అనమాట వీటన్నిటిని బట్టి.
మేడం, మీ వార్డులో ఇప్పటి వరకు అందిన స్కీమ్స్ డీటెయిల్స్ ఎలా ఉన్నాయి మేడం?
డీబీటీ నాన్ డీబీటీ ద్వారా 7,64,00,000కు పైగా మరి అందుతున్నాయి ఇప్పటి వరకు టోటల్గా.
టోటల్గా? మేడం, మీ వార్డు ప్రజలకి, సూళ్లూరుపేట ప్రజలకి మీరు ఇచ్చే ఎలక్షన్ మెసేజ్ ఏంటి మేడం?
జగన్మోహన్ రెడ్డి గారు 125 సార్లకు పైగా మరి మనకి ఈ డీబీటీ ద్వారా బటన్ నొక్కటం జరిగింది. ప్రతి పేదవారికి కూడా లబ్ధి చేకూరటం జరిగింది. మరి కృతజ్ఞతగా మరలా ఆయన్ని సీఎం చేయటానికి మనం 2 సార్లు, ఒకటి ఎంపీకి ఒకటి ఎమ్మెల్యే గారికి మనం బటన్ నొక్కి మనం కూడా కృతజ్ఞతగా ఆయనకి ఈ ఫ్యాన్ గుర్తుకి మనం బటన్ నొక్కి మరలా ఆయన్ని సీఎంగా చేసుకుంటే మనకి ఇంకా అనేక పథకాలు ప్రవేశపెట్టి ఇంకా ఆయన అనేక సార్లు మనకి మరలా బటన్ నొక్కటానికి వీలుగా మనం ఆయన్ని మరలా సీఎంని చేసుకుందాం. మర్చిపోకుండా ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తుకి మీ అమూల్యమైన ఓటును వేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం.